అర్థమయ్యేలాగున మామూలని కాదు.
అన్నా.
హాయ్.
హాయ్ అన్నా, బాగున్నారా?
బాగున్నామా, మీరు ఎలా ఉన్నారు?
మేము చాలా బాగున్నామన్నా.
అవునా, ఎక్కడి నుంచి వచ్చారు?
అన్నా, మేము రెండు ఫ్లైట్స్ ఎక్కొచ్చామన్నా.
అబ్బో, చెరొకటి ఎక్కొచ్చారా, ఇద్దరు ఒకటి ఎక్కొచ్చారా?
అన్నా, అలా అనకన్నా. సరేగానన్నా, నా పేరేంటో తెలుసా అన్నా?
ఏం పేరు?
నా పేరు సురేష్.
ఏం పేరు?
సురేష్.
సురేషా?
నా పేరు రమేష్.
ఓకే. ఓహో, సురేష్ రమేషా?
అవునన్నా.
ఓకే.
అన్నా, ఇక్కడ నేను చాలా హ్యాపీగా ఉన్నానన్నా.
ఎందుకని?
అన్నా, మేమిద్దరం కలిసి మార్నింగ్ నుంచి చాలా మంచి
అందరూ నా పిల్లలే. వీళ్ళందరూ నా పిల్లలే. ఈ జాన్సన్ గాడు నా శిష్యుడు.
పిల్లలు, ఎలాగైతే అవ్వని మోసం చేసిందో అదే రీతిగా అదిగో నాకు తెలిసి చిక్కుడుగాయని కూడా మోసం చేసి యేసు ప్రభువుని గురించి వినకుండా చేయాలని చూస్తుంది. ఇప్పుడు మనందరం కూడా యేసు నామములో ఈ సర్పాన్ని తరిమి కొడదామా? యేసు నామములో.
అన్నా.
గట్టిగా చెప్తారా? యేసు నామములో, యేసు నామములో, యేసు నామములో, యేసు నామములో,
నా పిల్లలా.
యేసు నామములో,
అన్నా.
యేసు నామములో. పిల్లలు, మీరు కూడా యోబులాగా ఎంత కష్టం వచ్చినా కూడా దేవునిలోనే ఉంటూ దేవునిలోనే జీవిస్తూ, మరి సురేష్ రమేష్ ఎలాంటి విషయాలు మంచి విషయాలు అయితే నేర్చుకున్నారో మీరు కూడా అలాగే దేవునిలో జీవించాలని కోరుకుంటున్నారా? గట్టిగా చెప్పండి. కాదు, కోరుకుంటున్నారా లేదా?
Oh, very good.
Very good.
Okay అన్న, మరి వెళ్తాను.
అప్పుడేనా? అందరూ కూడా మేము నీ కొరకు సిద్ధంగా ఉన్నాం యేసయ్యా అని. Are you ready? అదే రీతిగా కళ్ళు మూసుకున్నట్లయితే మనందరం కూడా చిన్న ప్రార్థన చేసుకుందాం. ఎవరు కళ్ళు తెరవద్దు, అందరూ.